Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని వినండి. దయచేసి ఎవ్వరు కూడా మీరు స్కిప్ చేయకుండా, ఒకవేళ క్రొత్త వారైతే కనుక మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. సో స్క్రీన్ మీద నా నంబర్ కూడా ఉంది కదా, చూస్తున్నారు. అసలు ప్రస్తుతము నిజంగా అత్యంత బాధ, ఎందుకంటే కొంతమంది TET అభ్యర్థులు ఇప్పుడు TET మీరు ఇవ్వకపోవటం వలన మేము ఎంతగా నష్టపోతున్నాం. వారి యొక్క బాధ ఆవేదన ఎలా ఉంది అంటే, ఆల్రెడీ ముందున్నటువంటి అభ్యర్థులు గత 8 సంవత్సరాల నుంచి DSC లేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీరు DSC ఇచ్చారు, దీనికి మనం సంతోషపడాలి. కానీ ప్రతి DSCకి ముందు TET అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏ నవంబర్లో ఇస్తే మేము అడిగేవాళ్ళం కాదు, జనవరిలోనో ఫిబ్రవరిలో ఇస్తే మేము అడిగేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మా కోర్సు పూర్తయింది, కాబట్టి ఖచ్చితంగా మీరు మాకు TET ఇవ్వాల్సిందే. ప్రభుత్వం TET ఇవ్వడానికి ఎందుకు అంతలా ఆలోచన చేస్తుంది? సో పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఇది రెండవ TET, ఈ సంవత్సరంలో రెండో TET. గత సంవత్సరంలో TET DSC రెండు టెట్లు జరిగినాయి, DSC జరిగింది. సో ఇది ప్రభుత్వము, మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి DSC అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు ఇప్పటికీ చూడండి, యూటీఎఫ్ రకరకాల మరి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఆల్రెడీ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొచ్చారు. DSC అభ్యర్థులు 45 రోజులు మీరు హడావిడిగా ఇప్పుడు సర్టిఫికేట్లు అప్లోడ్ అవ్వట్లా, ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే ఎంత టైం పడుతుందో తెలియట్లేదు. సో చదవలేకపోతున్నాం, ఈ టెన్షన్స్ మరికొంత జాప్యం ఎలా ఉంది అంటే చాలామంది అభ్యర్థులకి నేను ఒక విషయం అయితే చెప్తానండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు ఇక్కడ మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇది జాప్యం అంటే న్యాయపరమైనటువంటి వివాదాలు అన్నారు. ఇది మంత్రి గారే చెప్పారు, న్యాయపరమైన చిక్కులు రాకుండా ముందుకెళ్ళండి అని. వయోపరిమితితో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ఇరకాటంలో పడిపోయారు. 45 రోజులు అనేటప్పటికీ మరొక ఇరకాటంలో పడిపోయారు. ఇక ఇవే కాకుండా మనకి సో అభ్యర్థులు అతి తక్కువ సమయంతో అభ్యర్థులు చాలా గందరగోళమైన పరిస్థితులు. ఇవంతా ఒక ఎత్తు, ఇవంతా కూడా ఒక ఎత్తు. ఏమంటే ప్రభుత్వానికి తెలియదా? తెలుసు కదా, ప్రభుత్వానికి చాలా స్పష్టంగా అన్ని విషయాలు తెలుసు. తెలియదు అనుకోవడానికి లేదు, ఎందుకంటే అక్కడ అధికార యంత్రాంగంలో సీనియర్ IAS ఆఫీసర్లు కూడా ఉంటారు.
సో మంత్రులు కూడా మంత్రులు ఉన్నారంటే వారి యొక్క పనితీరు కనబడుతుంది కాబట్టి మంత్రి పదవి ఇచ్చినటువంటి పరిస్థితి. సరే, నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, అదే ఈ ఎలక్షన్స్కి మీరు చూడండి, ఎలక్షన్స్ 6 నెలలు ముందు నుంచి అంటే ఎలక్షన్స్ ఇస్తామని ఆ రకరకాల డేట్లు చెప్పి దాన్ని క్లోజ్ చేశారనుకో, ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి వీళ్ళందరికీ ఎంత కోపం వచ్చేస్తుంది, అవునా కదా? అలాగే ఇక్కడ అర్థం చేసుకోవాలి, అభ్యర్థుల బాధను అర్థం చేసుకోవాలి. ఇటు TET అభ్యర్థుల బాధను అర్థం చేసుకోవాలి, DSC అభ్యర్థుల బాధను అర్థం చేసుకోవాలి. మరొక ప్రధానంగానండి, ఏది ఈ అర్హత మార్కులు చూసారు, అది గెజిట్ జారీ నేను చూపిస్తా. చాలామందికి చాలా ఇంట్రెస్ట్గా వింటారు కదా. సో గుర్తుపెట్టుకోండి, నువ్వు హైదరాబాద్లో కూర్చుని వీడియోలు చేస్తున్నావు, ఒక ఆయన ఉన్నారులేండి మహానుభావులు, అదేవిధంగా మహానుభావులు ఉంటారు కదా, తప్పేముంది, మహానుభావులు ఉంటారు. మరి వారికి ఏ పాటి జ్ఞానం ఉంది, ఏ పాటికి ఉందో అన్నది అది వారికి ఎరుక, నాకు తెలియదు. అలాగే కాకినాడలో ఒక ఆయన ఉన్నాడు, నేను పేరంటే చెప్పను కానీ, మరి పిల్లల్ని మీరు ఏ విధమైనటువంటి ఆల్రెడీ ప్రభుత్వాలనే మీరు మోసం చేశారు, మోసం చేయడమే కాదు ఇంకా మోసం చేస్తూనే ఉన్నారు వీళ్ళు, అదేనా? సో నువ్వు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు అయ్యుండి, సో ప్రభుత్వ పాఠశాలకి ఎగనామాలు పెట్టేసి ప్రభుత్వ పాఠశాలని నిర్వీర్యంగా తయారు చేసి మరి అభ్యర్థుల్ని ఎలా పీడించుకు తినటం అనేది కరెక్టా? ఒకవైపున ప్రభుత్వాన్ని, సో ప్రజాధనాన్ని ఎంతగా లూటు చేస్తున్నారు. చట్టం ప్రకారమే నేను చెప్తానండి, ఏదైనా అదే చట్టం ప్రకారం చెప్తాను. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలా, ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలేదు, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఆలోచన చేయండి. సో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు అయ్యుండి సో చట్టం ప్రకారం ఎక్కడ బోధించకూడదు, చట్టం ప్రకారం నీవు సో ప్రభుత్వ పాఠశాలకే నువ్వు పరిమితం. కానీ ఆ వాటికి ఎగనామాలు పెట్టేసి బయట చెప్పడం, క్లాసులు చెప్పుకోవడం పెట్టడం, ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం ఒకసారి సో ఇది మేము చెబుతుంది, ప్రభుత్వానికి మేము మనవి చేస్తుంది. రెండు, నేను ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారండి, మీకు స్క్రోలింగ్ అవుతుంది, మీరు నిజంగా DSCకి, సార్ నేను DSC prepare అవుతున్న అభ్యర్థినే, నేను సిన్సియర్గా చదువుతున్నాను సార్ అనుకుంటే, నేను టాస్క్ ఇచ్చాను ఈ నెలాఖరికండి, ఈ ఏప్రిల్కి SGT వాళ్ళకైతే కనుక 9th class వరకు, 3rd class నుంచి 9th class వరకు టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఇప్పటి వరకును. సో 5th class అయిపోయింది, రేపటి నుంచి 6th 7th 8th పెడతాను, తర్వాత 9th 10th అయిపోయింది, ఫస్ట్ రివిజన్ అయిపోతుంది, మళ్ళీ సెకండ్ రివిజన్. ఇంతలాగా ఒకసారి కాదండి, మినిమం నా బ్యాచ్లో SGT కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరినీ, అది Telugu, maths, English, biology, physics, social, Hindi అందరికీ ఎన్నిసార్లు చక్కగా నేను ప్రాక్టీస్ పెడతాను, ఆలోచన చేసుకున్నాను. ఇది చెబుతున్నా, అది గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే జస్ట్ ప్రాక్టీస్ మెటీరియల్. నేనేం ఫీజు 5,000 6,000 ఏం పెట్టట్లేదు ఎవరి దగ్గర.
వాళ్ళు ఏదో మెంటర్షిప్ ప్రోగ్రాంలు పెట్టుకున్నారు, నేను పెట్టట్లేదు. మరి ఓకే సార్, ఇవంతా బాగానే ఉన్నాయి, ఏంటి సార్ పరిస్థితి అంటే చూడండి, డిగ్రీలో ఇది కేంద్ర ప్రభుత్వం తెలియాలిగా. రీసెంట్గా రాజస్థాన్ యొక్క బీఈడి కేసులో, DSC కేసులో సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పిచ్చిందా? బీఈడి వాళ్ళు అర్హులు కాదు ఎస్జిటి పోస్టులు అని చెప్పిందా? సో అది మనకున్నటువంటి చూడండి, NCTE వారికి ఇచ్చినప్పుడు NCTE rules ఏం చేసింది? ఆ దేశంలో అన్ని విద్యా వ్యవస్థకు అంతా కూడా ఫైనల్ చేసి చెప్పింది, ఎస్జిటి పోస్టులు ఎస్జిటి వాళ్ళకే, బీఈడి వాళ్ళకి లేదు అని చెప్పింది. అదంతా తెలిసింది రూల్స్. ఇప్పుడు NCTE చూడండి, ఇక్కడ ఒక గెజిట్ జారీ చేసింది. గెజిట్ ఏది? డిగ్రీలో పాస్ మార్కులు వస్తేనే, డిగ్రీలో, అంతేగాని ఎక్కడ కూడా మీకు పాస్ ఈ 45, 50 ఆ తర్వాత సవరణలు చేసుకున్నారు, తర్వాత సవరణలు చేశారు, అదే తర్వాత సవరణలు చేశారు. నేను మొత్తంతో చదువుతా తెలుసుకోండి ఇప్పటికైనా. అది డిగ్రీలో పాస్ మార్కులు వస్తేనే DSCకి అర్హులే. 2011 కంటే ముందున్న వారికే ఈ ఛాన్స్. 2011 అంటే 2011కు ముందు డిగ్రీ అయిపోయింది అనుకోండి, 2011కు ముందు డిగ్రీ అయిపోయింది అనుకో, జస్ట్ కేవలం 35% పాస్, 35 మార్కులు వస్తే చాలు, 35 మార్కులు నువ్వు పాస్ అయితే చాలయ్యా, అర్థమైందా? సో 2011 తర్వాత పాస్ అయిన వాళ్ళకుంటే ఇక్కడ చూడండి, మార్కుల శాతాన్ని తగ్గించింది, మార్కుల శాతాన్ని తగ్గించింది, అదేనా ఇది. సో గతంలో ఈ నిబంధనను పట్టించుకొని బీఆర్ఎస్ సర్కార్, ఇది తెలంగాణ గతంలో పట్టించుకోవాలి, ఇప్పుడు తెలంగాణలో పట్టించుకున్నారు రీసెంట్గా. డిగ్రీలో మార్కులు తక్కువ ఉండి DSC రాసేందుకు అర్హత లేని అభ్యర్థులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. 2011 సంవత్సరం కంటే ముందు డిగ్రీ ఇక్కడ ఏం చేస్తుంది, 2011 కంటే ముందు ఉన్నటువంటి వాళ్ళకి మార్కులతో పని లేదు, జస్ట్ పాస్. ఆ తర్వాత నుంచి అయితే కనుక సుప్రీంకోర్టు ఆదేశాలు అనుసారంగా ఇక్కడ ఏం చేసిందంటే, గతంలో DSC నోటిఫికేషన్లో డిగ్రీలో ఓబీసీలకు 50% మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ వికలాంగులకు 40% మార్కులు ఉండేది. దీనిపై కొందరు అభ్యర్థులు అప్పట్లో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో మార్కుల శాతాల్లో మార్పులను సవరణ చేస్తూ 2019 NCTE గెజిట్ ఉత్తర్వులు జారీ చేసింది. అదేంటండి ఇక్కడ చూడండి, 2011 జూలై 29 కంటే ముందు పాస్ అయిన వారు మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులుగా ఉంటారని దాంట్లో పేర్కొంది. అలాగే ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓబీసీలకు 45, ఎస్సీ ఎస్టీలకు 40% మార్కులు సరిపోతుందని మరో ఉత్తర్వులు ఇక్కడ స్పష్టంగా ఇచ్చింది. ఇదేదో నాది కాదు బాబు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు చాలామందికి తెలియాలి కదా, చాలామంది తెలియాలి కదా. అందుకనే గతంలో కూడా మీకు గత ప్రభుత్వంలో కూడా ఈ మీకు ఎంతలా చెబుతున్నా, నేనున్న ప్రతి విషయాన్ని చెప్పి మరీ చూపిస్తున్నా. మీరు నమ్మకపోతే నేను ఏం చేస్తా?
ఇంట్లో కూర్చుని వీడియోలు చేస్తే సరిపోద్దా? ఏది కూర్చుని చేసినా కానీ ఇన్ఫర్మేషన్ ఉండాలా ప్రతిదీ. మీకు ఇక్కడ రీసెంట్గా ఇది అనుకోవచ్చు, ఇది తెలంగాణది కదా, తెలంగాణ అయితే ఇది ఈ రూల్స్ పెట్టింది ఎవరో? ఈ రూల్స్ పెట్టింది మన ప్రభుత్వమా? మన ప్రభుత్వమా? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ జారీ చేసినటువంటి పరిస్థితి. అది కూడా నువ్వు తెలుసుకోకపోతే ఎలాగా? ఎక్కడో రాజస్థాన్కి జరిగింది, రాజస్థాన్లో బీఈడి DSC case ఇచ్చారు. రాజస్థాన్లో DSC case ఇస్తే కనుక కేవలం రాజస్థాన్కి అందామా? అలాంటి వాళ్ళు కొంతమంది ఏమంటారు తెలుసా, తెలంగాణ ఆంధ్రాలో 62 వాళ్ళకి రిటైర్డ్ ఇచ్చారు, తెలంగాణలో 61 ఉంది కదా, మరి తెలంగాణలో 46 అంటున్నారు, ఆంధ్రాలో 42 ఉంది, 42 ఏళ్ళకి ఉంది. అందుకనే అంటున్నాం చదువుకోవాలి వాళ్ళు ఎవరైనా కానీ, ఎవరైతే నాకేంది, సబ్జెక్ట్ విషయంలో ఎవరినైనా ఒకటే నేను అక్కడ. అర్థమైందండి, తెలుసుకోండి. సో మిత్రులారా, ఇప్పటికైనా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఏది మళ్ళీ చెప్తున్నా, 2019 సో NCTE గెజిట్ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఓబీసీలకు, ఓసీ ఓబీసీలకు 50%, ఎస్సీ ఎస్టీ వికలాంగులకు 45% గతంలో ఉండేది. ఇది 2011 నుంచి కూడా 2019 వరకు ఉంది. కానీ 2019 జూలై 29 కంటే తర్వాత మీరు చూడండి, 2019 నుంచి ఏముంది ఇక్కడ, ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓబీసీలకు 45, బీసీలకు, ఓబీసీ అంటే సెంట్రల్లో ఓబీసీ అంటాం. సో ఇక్కడ ఓబీసీలకు 45%, ఎస్సీ ఎస్టీలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు 40% మార్కులు ఉంటే సరిపోతుందని, సో 45% మార్కులు ఉంటే సరిపోతుందని ఉత్తర్వులో స్పష్టత ఇచ్చింది. ఎందుకంటే మీకు ఇలాంటి విషయాలన్నీ ఎవరైనా చెప్తే కనుక జాగ్రత్తగా మీరు మిత్రులరా మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూను. అర్థమైందా? ఉత్తర్వులు అయితే బీఆర్ఎస్ గతంలో ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడున్నటువంటి అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకుంది. మరి ఇప్పుడు మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా ఇది సవాల్ చేస్తూ, ఎందుకంటే అభ్యర్థులు ఎంతమంది బాధపడుతున్నారు కనీసం, ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఏం చేసింది, 50 45 ఉంటే 45 40 చేసింది, 45 40 చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా చక్కగా పెద్ద మనసు చేసుకుని ఇది త్వరగా, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇప్పటికే చాలా బాధల్లో ఉన్నారు. సో ఇది ప్రభుత్వం త్వరగా ఇది క్లియర్ చేస్తే చాలా సంతోషం అండి అందరికీ. నేను.